బేసిక్గా ఆక్రమణ ఎక్కడ చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు, దాన్ని అంగీకరించవచ్చు కూడా. అయితే అసలైన సమస్య ఎక్కడుందంటే ఏమిటి ఆక్రమణ అనేది. ఇప్పుడు బుడమేరు వచ్చింది కాలవ నీళ్లు పొంగి కాదు, పైనున్నటువంటి వాగు నీళ్లు వెలగలేరు దగ్గర గేట్లు ఓపెన్ చేయడం వలన లేదా అక్కడ గండి పడటం వల్ల ఊరి మీదకి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరంతా బుడమేరు పరివాహకం కాదు.
హ్మ్.
పరివాహకం అంటే అర్థం ఏంటి? ఒక బఫర్ జోన్, లైక్ ఒక చోట నీళ్ళు ఇట్లా పెడితే దానికి అటు ఇటు ఉండేటటువంటి ప్లేస్.
అవును.
అంటే మనం ఇప్పుడు హైదరాబాద్లో ఏం చూస్తున్నాం?
హ్మ్.
FTL buffer zone.
FTL full tank level. హ్మ్.
FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. చెరువు ఇక్కడే ఉంటాయి నీళ్లు, చెరువు నిండితే ఎక్కడ దాకా వస్తుందో దాన్ని FTL level అంటారు.
అవును. అవును.
ఈ చెరువు నిండినటువంటి సందర్భంలో, ఖాళీగా ఉన్నటువంటి సందర్భంలో ఈ లోపల ఆక్రమించుకుని కట్టింది లైక్ ఎన్ కన్వెన్షన్ సెంటర్, దాన్ని FTL level అంటారు.
అవును. అవును.
FTL లోపల
ఇప్పుడు విజయవాడలో మునిగిపోయినయన్నీ ఒక రకంగా మరి FTL లెవెల్‌లోకొస్తాయా?
అస్సలు లేదు. నేను అనేది అదే పాయింట్.
హ్మ్.
అర్థం కాకుండా వేరే వాళ్ళకి, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి తెలియని మాటలు మాట్లాడుకుంటున్నాం మనం. అది FTL.
అదే.
Buffer జోన్ అంటే ఏంటి?
అవును. అవును.
ఆ నీళ్లు పొంగితే వచ్చేటటువంటిది బఫర్ జోన్.
హ్మ్.
అయితే అది బఫర్ జోన్ అనేది చెరువులకు ఉంటుంది, వాగులకు ఉండదు.
హ్మ్.
వాగులకి బఫర్ జోన్ ఉందనుకోండి, ఊళ్ళు ఊళ్ళు వెళ్ళిపోతాయి.
అవును. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొండవీటి వాగు అమరావతి అంతా బఫర్ జోనే అవుతుందిగా, దాని వాటర్ అంతా వెళ్ళాల్సింది ఎక్కడికి?
హ్మ్.
అమరావతి అంతా కదా, బఫర్ జోన్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని లిఫ్ట్ ఎందుకు పెట్టాం మనం? ఆ వాగు నీళ్లు కృష్ణలోకి పోయడానికేగా.
హ్మ్. అంటే కానీ ఒకటి సార్, ఒక నదికో మీరన్నట్టు చెరువులకు సంబంధించి అది బఫర్ జోను లేదంటే FTL level ఉంటది. వాగుకో, నదికో సంబంధించి ఇన్ని మీటర్ల దూరం వరకు నిర్మాణాలు చేయకూడదు అనే లెక్కే ఉండదా? అలా చేస్తేనే కదా ఇప్పుడు అక్రమ నిర్మాణాలనే వాటిని.